ఈరోజు వంకాయతో వేపుడు చేస్తున్నా. మన పచ్చి బఠానీలు ఉంటాయి కదా, పచ్చి బఠానీలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎండి కొబ్బరి, అల్లం, ఇవన్నీ చేసి కారం లేకుండా ఆ కూర చేస్తా. చూడండమ్మా, ఇదిగో ఉల్లిపాయ కోసేస్తున్నా. అవి ఉడుకుతున్నాయి కదా అక్కడ. ఒక ఉల్లిపాయ, ఎంత వెరైటీ కూరైనా ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయ. ఇందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇగో అల్లం ముక్కలు చూసారా, అల్లం ముక్కలు, ఇవిగో కొబ్బరి ముక్కలు. అదిగో చక్కగా దోరగా ఈ ఉల్లిపాయ ముక్కలు చూసుకోండి, దోరగా ఎగిపోయినాయి. ఇదిగో ఇదిగో మూత పెట్టేసా, హైలోనే ఉంచుదాం, పర్వాలే. ఇప్పుడే కదా వేసాను, మూత పెట్టేశాను. ఇంకా మగ్గాలి, పచ్చి వాసన అంతా శుభ్రంగా పోవాలి. బఠానీలు, ఈ కొబ్బరి, అల్లం, ఇంత అంతా టేస్ట్ కదా, ఎంత బాగుందో. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా, మీ Vijaya Durga YouTube Channel. మొన్న కొత్తిమీర మామిడికాయ పెట్టి పెసర తయారు చేశా కదా, దాని గురించి చాలా వచ్చినాయి, చూస్తా. సుధారవి 7889 అయ్యా. హాయ్ అమ్మా, బాగున్నారా? కొత్తిమీర మామిడికాయతో చారు బాగుంది. మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. Thank you అయ్యా. చాలా వీడియోలు నేను చూస్తూ ఉంటాను. వాళ్ళు చేసిన పనిని మెచ్చుకోవడమో లేదా మేము కూడా చేసుకుంటామమ్మా, బాగా చెప్పారమ్మా ఇట్లా చెప్తారు. కానీ చాలామంది మీ ఆరోగ్యం జాగ్రత్త, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి ఇట్లా దీవించే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అదేంటో ఇదంతా కూడా నా అదృష్టం అనుకుంటా. నా గురించి మీరు ఇంత పట్టించుకుని ప్రార్థన చేస్తున్నాం అమ్మా వెళ్ళినప్పుడు అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. చాలా thanks అమ్మా. లక్ష్మి ముత్యాల, ఈ వయసులో కూడా మీరు చాలా నీట్గా వంట చేస్తున్నారు. ఈ వయసులో మీ పిల్లలకు వడ్డిస్తున్నారు. ఏమి కావాలి జన్మకు? హ్యాపీ అమ్మా. అవునమ్మా, అవును నిజమే. వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎప్పుడన్నా అసలు రేర్ వాళ్ళు పెడితే నేను తినడం అనేది చాలా తక్కువ. నేనే వడ్డిస్తా వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా. రవళి వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నేనే. ఎప్పుడన్నా హరిత వాళ్ళ ఇంటికి వెళ్తే హరిత వడ్డిస్తుంది. అలాగే అబ్బాయి వాళ్ళ ఇంటికి, విజయ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా ఒక్కోసారి నేను వడ్డిస్తాను, లేకపోతే ఆ అమ్మాయి వడ్డిస్తుంది. వడ్డించాలి అని నాకు ఆశ. ముందు ఎంత వంట ఇంట్రెస్ట్గా చేస్తానో అంత ఇంట్రెస్ట్గా మా పిల్లలకనే కాదు, బయట గెస్టులు వచ్చినా కూడా వాళ్ళకి వడ్డించి వాళ్ళు తింటుంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. అది నాకు చాలా ఇష్టం. ఓకే అమ్మా, thank you. 3425. Hi అమ్మా, బెంగళూరు నుంచి నేను సుజాత. సుజాతనా? ఈరోజు షిరిడి టెంపుల్లో మిమ్మల్ని చూసి మాట్లాడినందుకు సంతోషంగా ఉంది. Thanks madam. ఓ Sujatha, నీ పేరు కూడా అడిగాను కదమ్మా నేను. కరెక్ట్గా స్వామివారిని చూసుకుని గుమ్మంలోకి వచ్చాము, నువ్వు వచ్చి కాళ్ళ దండ పెట్టుకుని నాకు నిజంగా చాలా సంతోషం, ఆశ్చర్యం కూడా. అందుకే వెంటనే నీ పేరు అడిగాను. సుజాత అన్నావు, బెంగళూరు అన్నావు, చాలా సంతోషం అమ్మ. ఆ రోజే చేసేసావా? 2 days ago కరెక్ట్గా షిరిడీలో ఉండగానే అది వచ్చింది వీడియో, చూసేసావు. ఆ రోజుకి ఆ రోజే షిరిడి నుంచే మెసేజ్ పెట్టేశావు. చాలా thanks అమ్మా, చాలా thanks, చాలా సంతోషం. మీ పాపను కూడా అడిగానని చెప్పమ్మా. ఓకేనమ్మా, బాయ్ అమ్మా. ధరణి కమ్మరాజు గడ్డ అనుకుంటా, అలాగే ఉందమ్మా. మరి 6 అని ఉంది అంతే. మీ వీడియో చూస్తుంటే మా అమ్మమ్మలాగా గుర్తొస్తున్నారు. నిజమేనమ్మా, చాలామంది అదే చెప్తున్నాను కదా, నాకు ఫ్యాన్స్, నా వ్యూవర్స్ అందరూ చాలా చిన్నాళ్ళు. న్యాయంగా చెప్పాలంటే మా పిల్లల కంటే చిన్నాళ్ళు ఉన్నారు నాకు వ్యూవర్స్. అది చాలా సంతోషం. Thank you అమ్మ. శైలజ శైలజ, పెసరపప్పు మామిడికాయ కొత్తిమీర చారు నేను చేసినాను, చాలా బాగుందమ్మా, thank you. నేను బెంగళూరులో ఉన్నాను. మీ వంటలు చాలా బాగుంటాయి, మేము రెగ్యులర్గా చూస్తాము. ఓకే అమ్మా, thank you అమ్మా. మధు మధు ఎం, హాయ్ అమ్మమ్మ, నేను child fan Lohitha, studying in 10th standard, exam finish అయ్యింది, రిజల్ట్ కోసం వెయిటింగ్, బ్లెస్సింగ్స్ కావాలి, లవ్ ఫ్రమ్ బెంగళూరు. బెంగళూరులో ఉంటావమ్మా, 10th exam రాసావా? బాగా రాసే ఉంటావు, ధైర్యంగా చెప్తున్నావు కదా, చక్కగా బాగా వస్తాయి. నీకు 80+ రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనమ్మా, thank you. ఇంకా బాగా చదువుతావేమో, అదేంటమ్మా 80 చెప్పింది 90+ అని చెప్పలేదు అనుకోవద్దు, నాకు అంతవరకే చెప్తా నేను, దానికి మించి వస్తే అదృష్టం. ఓకే అమ్మా, thank you. Vijay Kumar, నమస్తే అమ్మమ్మ గారు, టుడే ప్రిపేర్డ్ your రసం, పెసరపప్పు, కొత్తిమీర, మామిడికాయ, వెరీ టేస్టీ అమ్మమ్మ గారు. రెగ్యులర్గా watch your videos and even Haritha ma'am and Vijay sir videos also.
Really happy to see your family. This పెసరపప్పు చారు is very tasty. Thank you. Nice again ma'am. Thank you అమ్మా, thank you so much. మా హరితయ్య, విజయ్ అందరి వీడియోలు చూస్తానంటున్నావు కదా, చాలా thanks అమ్మా. కుమారి రాజనాల, నమస్కారం అమ్మా. నమస్కారాలు. సూపర్ ఎమ్మీ పప్పుచారు నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ టైం పెసరకట్టు చెయ్యండి. పెసరకట్టు చేశానమ్మా ఆల్రెడీ నేను పెసరకట్టు నిమ్మకాయ పిండి చేసేసా. అందుకని ఇది కొత్తిమీర మామిడికాయ అని చెప్పి చేశాను అనమాట, వెరైటీ అని. వెళ్ళండి ఒక చోట పైకి వెళ్తే ఒకటి వస్తాయి వీడియోలు. ఓకేనమ్మా, thank you. Archana's 247, hi అమ్మా, బాగున్నారా? మెంతి టమాటా రెసిపీ చేయండి అమ్మా. మీరు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. Thank you అమ్మా. ఓ మెంతాకు టమాటా చేస్తా. మెంతాకు ఎందులో వేసుకున్నా బాగుంటుంది. మన బంగాళదుంపలు వేసా కదా, అలాగే ఎందులో అయినా బాగుంటుంది. చేస్తానమ్మా. హనుమంతరావు బ్రో 3123, అమ్మా నేను కూడా పప్పు ఉడక పెడితే ఇలానే కొంచెం పప్పు తీస్తాను, నెయ్యి వేసుకుని తింటాను, చాలా బాగుంటుంది. అండ్ నేను కూడా పెసరపప్పు కట్టులో పులుపు వేయకుండా ఇలానే అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలు వేస్తాను, నెయ్యి తాలింపు వేస్తాను, చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటాము. బట్ నెక్స్ట్ టైము మీరు చేసినట్టు మ్యాంగోతో ట్రై చేస్తాను. చాలా thanks అమ్మా, నేను చేసినట్టు చేస్తాను, మొత్తాన్ని గమనించుకున్నావు, చాలా thanks. Naima Mohammed చేస్తూనే ఉంటాడు ఇతను. హాయ్ ఆంటీ, మీరు నా కామెంట్ చదివారు, thank you aunty. I felt so happy. Family మొత్తం మీరు చదువుతుంటే విన్నాం, నైస్ ఆంటీ. ఓకే అయ్యా, thank you. అదే అంటున్నా, ఈ పేరు చదివాను అనుకుంటున్నాను, అందులో నువ్వు చదివావని రాసావు, చాలా thanks. Ramya Venky K1M ఏదో ఉందమ్మా. అమ్మమ్మ మీ కుకింగ్ సూపర్, కామెంట్ చదివినందుకు thank you. అమ్మమ్మ అటుకుల పాయసం చేస్తూ చూపించండి. అటుకుల పాయసం చేస్తా, అదేం పెద్ద ఇదేం కాదు, ఇంట్లో అటుకులు ఉంటాయి, ఇక పాయసం అదే ప్రాసెస్లో చేయాలి. చేసి చూపిస్తానని ఎప్పుడైనా ఒకరోజు. ఓకే అమ్మా, thank you. Subhashini నిమ్మకాయల, నాన్ వెజ్ అయితే అన్నంతో తింటున్నాంగా, కళ్ళకు అద్దుకోమా ఏంటో జనాలు. ఒక ఆవిడ మొన్న నాన్ వెజ్ని కూడా కళ్ళకు అద్దుకు తింటున్నారేంటి అని అడిగిందిలే, అది నేను చెప్పాను కదా, అది వినుంటుంది పాపం. నాన్ వెజ్ అయితేనే అన్నంతో తింటున్నాంగా, కళ్ళకు అద్దుకోమని ఏంటో జనాలు, ఈ జనాలు. నిజమే, కొంతమంది ఏదో చెప్పేవాడికి వినోడు లోకు అని అట్లా ఉంటాయి కదా, అలా చెప్తూ ఉంటారు. ఏదైనా మనం తింటున్నాం కాబట్టి కళ్ళకు అద్దుకునే తింటాం. ఆల్రెడీ మీకు చెప్పేసాను ఆ వీడియోలో. ఓకే అమ్మా, thank you. Arun Kumar aunty గారు, సారీ మిమ్మల్ని కామెంట్ చెయ్యాలని కాదు, మా పెద్దవాళ్ళు చెప్తారు ఈ పద్ధతులు. ఏం దేని గురించి రాసిందో మరి, ఏం పద్ధతుల గురించి చెప్పారో. సారీ అంటున్నాడమ్మా. సారీ ఏమొద్దయ్యా, నీకు తోచింది నువ్వు రాసావు, వెంటనే దానికి సమాధానం నేను చెప్తున్నాను. ఓకే అమ్మా, thank you. Krishna Keerthi 7326, hi Vijaya garu, మీకు నేను అభిమానినే, కానీ ఎంతో ఇష్టపడి పెట్టిన కామెంట్ మీరు చదవలేదు కాబట్టి నేను చాలా హట్ అయ్యాను. ఇక మీదట మీ ఛానల్ని చూడను, మా ఫ్రెండ్స్ని కూడా చూడొద్దని చెప్తాను, బాయ్. ఒక నమస్కారం పెట్టింది. అమ్మో అంత పని చేయకు, ఎప్పుడు చదువుతాను. ఇదిగో పేరు కృష్ణకీర్తి, నేను చాలాసార్లు చదివా. కృష్ణకీర్తి పేరు కూడా నాకు గుర్తుంది. ఈ మాత్రానికి అలిగేసి నువ్వు చూడకుండా నీ ఫ్రెండ్స్ని కూడా చూడనివ్వా? అంత పెద్ద పెద్ద పనులు చేయకు, పెట్టిన వీడియో అంతా చూడు చక్కగా. ఇప్పుడు చదివేశాను కదా, ఓకే. విజయ్ కుమార్, హాయ్ విజయ్ గారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? కొంతమంది యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే చిరాకు వస్తుంది, మిమ్మల్ని చూస్తుంటే సొంత ఇంటిలో అమ్మాయి ఎలా మాట్లాడుతుందో అలా మాట్లాడతారు. నిజమే, నేను ఇప్పుడు మీతో ఎలా మాట్లాడతా, మా పిల్లలతో, మా ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్తో ఎలా మాట్లాడతానో మీతో కూడా అదే సేమ్. ఇందులో డ్రామాస్టిక్ లేదని ఎప్పుడో చెప్పాను మీకు, అంతే. అందుకనే నచ్చవచ్చు జనాలకి. నేను ఎలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను కదా, కొంచెం రెండు మూడు కల్పించుకోవాలి, యాక్ట్ చేయాలి, అది లేదు. ఓకే అమ్మ, thank you. చాలా చదివేశాను ఈరోజు. ఈరోజు వంట ఏంటో తెలుసా? వంకాయతో వంకాయ మామిడికాయ, వంకాయ పులుసు ఏమేమో చేశాను. ఈరోజు వంకాయతో వేపుడు చేస్తున్నా. మన పచ్చి బఠానీలు ఉంటాయి కదా, పచ్చి బఠానీలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఎండి కొబ్బరి, అల్లం, ఇవన్నీ చేసి కారం లేకుండా కూర చేస్తా. కారం వేయకుండా వంకాయ పచ్చి బఠానీల కూరలో ఇవన్నీ కలిపి నూరు వేసి కారం లేకుండా వంట చేస్తా ఈరోజు. సుదురు కానీ చేస్తాను, టేస్ట్ కానీ మీ ఎదురుగుండా తింటా కదా, మీరు కూడా దాన్ని చూసి నేర్చుకుని చేద్దరు కానీ. ఓకేనా? చూడండమ్మా, ఇగో వంకాయలు ఈరోజు, ఇగో బఠానీలమ్మ, పచ్చి బఠానీలు చూసారుగా. ఈరోజు కూర అన్నమాట చెప్పాను కదా. ఇదిగో మామూలే ఉల్లిపాయ ముక్కలు కోసుకుంటాను. తర్వాత ఇదిగో కొత్తిమీర, ఇదిగో అల్లం, ఇదిగో పచ్చిమిరపకాయలు, ఇదిగో కొబ్బరి, ఈ నాలుగు వేసేసి పేస్ట్ చేసి వేస్తాను. ఇందులో ఏంటి వెరైటీ అంటే కారం వేయను. మామూలుగా కారం వేసుకుంటాం కదా, అది వేయను. దాని బదులు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం, కొబ్బరి ఇవేసి ఈ వంకాయలు, ఈ పచ్చి బఠానీలుతో మంచి కర్రీ చేస్తా. ఓకేనా? ఇక మామూలే ఉల్లిపాయ కోసుకుందాం. ఓకేనమ్మా? అందాక ఇవి ఒక పని చేస్తా. వీటిని ఒక 2 minutes పొయ్యి మీద పెట్టి 2 తెగలు రానిస్తా. వీటిని కొద్దిగా కుక్కర్లో పెట్టకూడదు, మరీ మెత్తబడిపోతాయి కదా. రెండు తెగలు అట్టట్ట వస్తే సరిపోద్ది. ఓకే అమ్మ, చూడండమ్మా, ఇదిగో ఉల్లిపాయ కోసేస్తున్నా. అవి ఉడుకుతున్నాయి కదా అక్కడ. ఒక్క ఉల్లిపాయే, ఎంత వెరైటీ కూరైనా ఉల్లిపాయ ఒక్క ఉల్లిపాయే.
పచ్చిమిరపకాయలు కోసేది లేదమ్మా. ఇదిగో చూడండి, ఇదిగో ఇన్ని పచ్చిమిరపకాయలు వేయాలి. ఇదిగో ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోమ్మా, అంటే కారం వేయను కదా ఇక, అందుకని ఈ పచ్చిమిరపకాయలు ఇలా ఎరగదీసేసేస్తే చాలు. ఇదిగో కొత్తిమీర వేస్తున్నానమ్మా. అదిగో ఇందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇగో అల్లం ముక్కలు చూసారా, అల్లం ముక్కలు, ఇవిగో కొబ్బరి ముక్కలు. ఓకేనమ్మా, ఇక ఇంతే. ఇందులో ఏమి వేయక్కర్లా. అవి పొయ్యి మీద ఉడుకుతున్నాయి కదా, దించేస్తా. ఆగిపోయింది, చాలాసేపు అయిందిగా పెట్టి, చాలు. ఇదిగో చూడండమ్మా, శుభ్రంగా కోసేసా వంకాయలు చక్కగా. ఈ 2 సార్లు కడిగేసి ఆ పని చేసేసుకుందాం. ఇదిగో అమ్మా చూడండి, కళాయి పెట్టేసా. ఇదిగో బియ్యం కూడా కడుక్కొచ్చేసానమ్మా, ఇది కూడా పెట్టేసా. వంకాయ కూర కదా, ఆ మాత్రం చాలు. ఇక ఎన్ని వెరైటీ కూరలు వండినా మెంతిపొడి మాత్రం మాందు. ఇదిగో ఓకేనా, అంతే. అది ఆరోగ్యానికి మంచి వాసనకి అంతే కదా, అందుకని అది మాన్నం. ఇదిగో పసుపు, ఇంకా ఏమైనమ్మా ఆవాలు జీలకర్రలు అలాంటివి ఏమేను. ఇదిగో ఉల్లిపాయ అంతే, ఇక ఇందులో ఏమీ వేయను. ఉల్లిపాయ మాత్రమే మగ్గుతుందమ్మా, నేనేమి వేయలేదు ఇందులో. అదిగో చక్కగా దోరగా ఈ ఉల్లిపాయ ముక్కలు చూసుకోండి, దోరగా ఎగిపోయినాయి. ఇదిగో ఇదిగో మూత పెట్టేసా, హైలోనే ఉంచుదాం, పర్వాలే. ఇప్పుడే కదా వేసాను, మూత పెట్టేశాను. కాసేపు హైలో ఉంచి ఇదిగో ఇదిగో ఇది కూడా హైలో పెడతా, మర్చిపోయా, సిమ్లో ఉంచే. ఇది కూడా పెట్టేసా. ఇదిగో బఠానీలు చూసారుగా, అలా 4 ఉడుకులు రానిస్తే శుభ్రంగా ఉడికినాయి. వంకాయతో పాటు ఇవి కూడా మగ్గిపోతాయి, వేసేద్దాం. ఇదిగో పేస్ట్ చేసుకొచ్చాను చూడండి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం, కొబ్బరి, ఇంతే, ఇంకేం వేయలేదు ఇందులో. చూసారుగా, అది చేత్తోనే వేద్దాం. ఇదిగో అమ్మ చూడండి, ఇది చూసారమ్మా ఎలా మగ్గిపోతుందో వంకాయ, ఊరికే మగ్గిపోయింది. ఇంకా కొంచెంసేపు మగ్గినాక ఇప్పుడు నేను ఇందులో వేసి ఉప్పు మాత్రమే వేసా, పసుపు అదంతా మామూలే, ఉప్పు మాత్రమే వేసా. చూసారుగా. ఇంకొంచెం మగ్గిన తర్వాత బఠానీలు వేసేస్తా. నూనె కనిపిస్తుంది కొంచెం, ఎందుకంటే మనం అది నూరాం కదా, అదంతా వెయ్యాలంటే కనిపిస్తుంది. ఇదిగో చూడమ్మా, బఠానీలు పోసేస్తున్నా. ఇప్పుడు సిమ్లో పెడతా. రెండు వేసా కదా, నిదానంగా మగ్గుతాయి. ఇదిగో సిమ్లోనే పెట్టాను కదమ్మా, అందుకని ఇలా ఉంది. వంకాయ మగ్గిపోయింది, బఠానీ కూడా మగ్గుతుంది, మగ్గనేది కొంచెం. ఇదిగో చూడండి అమ్మా, కూర కొత్తిమీర పచ్చిమిరపకాయలదే ఇది, కొబ్బరి, అందుకని ఇంత వేస్తున్నాం. చూసారా? హైలో పెడతా. హైలో పెడితే శుభ్రంగా ఇది కూడా పచ్చి వాసన పోయి చక్కగా ఉంటుంది. చూడండి, సిమ్లో పెడతా, మూత పెట్టేస్తున్నా. బోల్డ్ నూనె ఉన్నట్టుంది ఇందులో, ఇప్పుడు నూనె కనపడతల్లా. ఇంకా మగ్గనండి చాలా బాగా. చూసారా, ఈ వంకాయ ముక్కలన్నీ అలాగే ఉన్నాయమ్మా, అందులో బఠానీలు అన్నీ అలాగే ఉన్నాయి. సిమ్లోనే పెట్టా కదా, కొంచెంసేపు మూత పెడదాం. ఇదిగో ఇది 2 సౌండ్లు వచ్చింది, సిమ్లో పెట్టి చాలాసేపు అయింది, ఆపేసా. ఇవిగో ఇవి ఊరికే వాడుకున్నాయే కదా, కడిగి పెట్టేసా. బఠానీలు ఉడకబెట్టింది కూడా తోమేసా. అదొక్కటి ఎంత ఎప్పటిదాకా అన్నీ అయిపోయినాయి. అన్నం కూర అయిన తర్వాత తినడమే. ఇది కూడా ఆపేసా. ఇది ఒక్క నిమిషం ఇక్కడే ఉండి చేసేసి వెళ్ళిపోదాం. ఇంకా మగ్గాలి, పచ్చి వాసన అంతా శుభ్రంగా పోవాలి. ఇదిగో చూడండి అమ్మా, అది ఇట్ట కాస్త అవి నూరి లాస్ట్లో వేసాం కదమ్మా, ఆ పచ్చి వాసన పోద్ది అనమాట. అదిగో ఇలా కాసేపు పెడితే ఆ పచ్చి వాసన పోద్ది. ఇక ఉప్పులు కారాలు ఇలాంటి చూసే అలవాటు నాకు ఎప్పుడూ లేదనుకో, ఇక అంతే. అది కాసేపు మగ్గితే తీసుకొచ్చేస్తా. ఇది తీసేసా అన్నం, వెళ్ళి తింటమే. ఓకే అమ్మ, ఆపేస్తాను. చాలు, చాలాసేపు మగ్గనిచ్చాను. ఇదిగో చూసారా, క్లియర్. ఓకే అమ్మా, మొత్తం క్లీన్ చేసేసుకున్నానా పొయ్యి దగ్గర. ఇది వండేసానా, ఒక్క కూరే కదా అన్నం, కాకపోతే మజ్జిగ చేసుకొచ్చా ఎక్స్ట్రా, అంతే.
ఇది ఇప్పుడే తడుపుకొచ్చాను, ఎక్కువగా అంటదన్నమాట. చాలు. చూసారుగా అన్నం ఎలా ఉంటుందో. సిమ్లో పెట్టుకోవడం చాలాసార్లు చెప్తున్నా. సౌండ్లు ఒక్క సౌండ్ వచ్చినా కూడా ఎక్కువ బియ్యం వండితే నిజంగానే ఒక్క సౌండే చాలు. ఒక్క సౌండ్ రానిచ్చి 5 నిమిషాలు సిమ్లో పెట్టండి. తక్కువ బియ్యమైనా కూడా ఎప్పుడైనా మర్చిపోయి 2 సౌండ్లు వస్తే సిమ్లో తక్కువ పెడుతుంది చెప్తే అందరూ ఏంటో నాకు తెలియదు 3 సౌండ్లు రానిస్తారు, పొయ్యి మీద ఉంచుతారు చాలాసేపు, మెత్తపడిపోద్ది మరి. అంటే నీళ్ళు తక్కువ పోస్తారనుకుంటా, అందుకని అలా ఉంటుంది. అంతసేపు ఉడకక్కర్లే, మరి ఉడికిపోతుంది ఊరికి. నాకు ఉడకట్లే. సూపర్గా ఉంది అసలు, ఎండి మిరపకాయ అనేది లేని కూర. బఠానీలు, ఈ కొబ్బరి, అల్లం, ఇంత అంత టేస్ట్ కాదు, ఎంత బాగుందో అసలు. కారం లేకుండా వట్టి పచ్చిమిరపకాయలతో కూర మనం పెద్దగా చేసుకోం కదా, కానీ ఇది వెరైటీనే. అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొబ్బరి, ఇంకేమీ లేదు. వెల్లుల్లిపాయలు కూడా వేద్దామా, మళ్ళీ కూర టేస్ట్ మారుద్దని. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, మసాలా గిసాలా ఏమీ ఇలా. ఈ మధ్య కొత్తిమీర బాగానే చేస్తున్నాను నేను. కొత్తిమీర చాలా మంచిదంటే చెప్తున్నారుగా, షుగర్ వాళ్ళకి కూడా మంచిదని. ఇది కూడా బఠానీ కూడా ఏం చెక్కు చెదర్లా, అది చూడండి ఎట్ట మెత్తబడిపోయిందో. కొంచెం ఇష్టానికి తిప్పేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా వండుకోవాలి. నేను అప్పుడప్పుడు ఎగరేసా కదా, తెడ్డు లాంటి దాంతో తిప్పా. కొంతమంది వండుతారు, పొయ్యి మీద పెట్టిన దగ్గర నుంచి తిప్పుతూనే ఉంటారు. అది ఎక్కడ ఉండాల్సిన అక్కడ ఉండవు. ఆల్రెడీ ఉడకబెట్టాను వీటిని, ఓ తిప్పేస్తే పేస్ట్ అయిపోతాయి. జాగ్రత్తగా తీసుకుని తిప్పాలి. ఇదిగో చూడండి బఠానీ మీకే చూపిస్తా ఉండండి. ఎక్కడన్నా నలిగినాయా, పోనీ ఉడకలేదా, ఇదిగో మెత్తగా పొడైపోతుంది. పల్లెటూరులో అనేవాళ్ళే ఏ పని చేసినా సుతారంగా చేయాలి. సుతారం అంటే వివరం, కారం ఉప్పు అన్నీ క్లియర్గా సరిపోయింది. నేను ఇందులో మసాలా జోలికి వెళ్ళలేదమ్మా. ఒకవేళ మీ ఇంట్లో పొడి మసాలా ఉంటుంది కదా, ఒకవేళ మీకు ఇష్టమైతే అంత పొడి మసాలా చల్లుకోండి. కొంతమందికి మసాలా ఉంటే ఇష్టపడచ్చు కదా. ఇంకా నేను ఒరిజినల్గా ఏదైతే అదేసా కత్తిమ వేయలా. మీకు నచ్చితే సమయానికి మీ ఇంట్లో మసాలా పొడి ఉంటుంది కాబట్టి అంత పొడి చల్లుకోండి, ఓకేనమ్మా. టేస్ట్ పెరగచ్చు, మీకు ఇష్టమైన ఒక నాన్ వెజ్ ఇది రావచ్చు. అందులో వంకాయలు వేయచ్చు, వేయకూడదు కదా వంకాయలు, ఎవరైనా మసాలా వేసుకుంటాం. ఎప్పుడైనా వంకాయ వేపుడు వేసినప్పుడు కూడా వేస్తా.
మజ్జిగ అన్నం తింటంటే అదొక ఇది. అచ్చమైన శాకాహారం కూర అంటారు చూడు, అలా ఉంది. కాకపోతే ఇంకా కారం తినేవాళ్ళైతే ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నాకంటే వెజ్ కాబట్టి కారం తక్కువ వేస్తాను వెజ్లో. అంతా గ్రీన్ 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 కర్రీ ఈరోజు. వంకాయలు వైలెట్ కలర్లో ఉన్నా కూడా ఏర్పడేటప్పటికి అన్నీ గ్రీనే. ఇవి పప్పులు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొబ్బరి, అల్లం మాత్రం వేరే అదనమాట. ఏం వేసినా కొత్తిమీర రుబ్బేటప్పటికి మొత్తం గ్రీన్ అయిపోద్ది. అంత కొత్తిమీర వేసి కదా, కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకటి కొత్తిమీర తినాలంటే కూరలు వేసినా కూడా తీసి పక్కన పెడతాను నేను కూడా. అప్పుడప్పుడు కూరలో లాస్ట్లో వేస్తాను, తీసి పక్కన పెడతాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టడం కుదురుతుందా? పచ్చడి చేస్తా, టమాటాలు కొత్తిమీర వేసి చక్కగా అది తినేస్తా. కొత్తిమీర లోపలికి వెళ్ళాలంటే పచ్చడి కానీ ఇలాంటి కూర కానీ, చేపల కూరలో వేసి కాయగూరలో కొత్తిమీర ఎత్తే అంటే తీసి పక్కన పెడతానే ఉంటా. ఇది కుయిక్క మనకుండా తినేసి మొత్తం. చూసారా, ఆ అన్నం పెట్టుకున్న అన్నం, అంత కూర, మజ్జిగ, క్లియర్, పొట్ట ఫుల్. మీరు కూడా తప్పకుండా చేసుకోండి ఇలా, ఓకేనా? చేసుకుని మళ్ళీ మొన్న పప్పుచారు పెడితే ఎంత బాగా చూశారు జనం, కొత్తిమీర మామిడికాయ కలిపి. అలాగే దీన్ని కూడా చూడండి అమ్మా, చూసి చక్కగా వీలుగా చేసుకోండి. ఇప్పుడు నేను ఎక్కువ వేసుకున్నాను అనుకో, బఠానీలు అన్నీ వేసుకోండి, వంకాయలు అన్నీ వేసుకోండి, కొత్తిమీర తగ్గించుకోండి, అన్నీ క్వాంటిటీ తగ్గించుకోండి. కానీ విధానం ఇదే. మీకు కావాలనుకుంటే కొంచెం మసాలా చల్లండి లాస్ట్లో, పొడి మసాలా, అంతే, ఇంకేం అక్కర్లేదు. ఓకే అమ్మా, మళ్ళీ చెప్పేదే ఉంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు మీరందరూ, చేసుకున్న వాళ్ళకి చెప్పండి. రోజు ఎంతో కొంతమంది 50 మందో 70 మందో 100 మందో సబ్స్క్రైబ్ చేసుకుంటూనే ఉన్నారు. ఆ మాత్రం మీరు మీరు చెప్పబెట్టో, నేను చెప్పబెట్టో, మీరు చెప్పబెట్టో పెరుగుతున్నారు కదా. అది ఓ లక్షల లక్షల్లో ఉన్న వాళ్ళకు ఉంటారు. నేను పెట్టింది ఎంత, నేనెంత, నేను ఎన్నాళ్ళు అయింది, అసలు నా వయసుకి ఏంటి, ఎంతమంది వస్తారు. ఇంకా నాకు అదృష్టం ఏంటంటే అందరూ చిన్నవాళ్లే, అమ్మమ్మ నానమ్మ అమ్మ ఆంటీ అనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. నా వయసు వాళ్ళు ఇద్దరు ముగ్గురో నలుగురు ఐదుగురో చెప్పారు నాకు మెసేజ్ల్లో, అంతే. ఓకేనమ్మా, తప్పకుండా మీరందరూ చెప్పండి, మౌత్ పబ్లిసిటీ మీది ఇస్తూనే ఉండండి, ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel.